ఒక రాజుగారు యుద్ధం అయిపోయాక తన సైన్యంతో తిరిగి రాజధానికి వెళ్తుంటే తెచ్చుకున్న ఆహార పదార్థాలు, భోజన సామాగ్రి అయిపోయాయి. మొదలే యుద్ధంలో అలిసిపోయిన సైనికులు ఆకలి తట్టుకునే పరిస్థితిలో లేరు. రాజుగారు ఈ విషయానికి గ్రహించి కొంతమంది భటులను దగ్గర ఉన్న ఊళ్ళోకి వెళ్ళి ఏదైనా పొలంలోంచి ధాన్యం, కూరలు తీసుకురమ్మని ఆదేశించారు. భటులకు విషయానికి సగం అర్థమైంది, సగం అర్థం కాలేదు. రాజుగారు ధాన్యం, కూరలు బలవంతంగా తీసుకోమన్నారని భటులు అపోహపడ్డారు. అప్పటి దాకా యుద్ధం చేసి వచ్చిన వారికి అంతకన్నా ఏమి తోచుతుంది? ఊళ్ళోకి వెళ్లి కనిపించిన మొదటి రైతుని, ఈ ఊళ్ళో అన్నిటికన్నా మంచి పొలం ఏది అని అడిగారు. ఆ రైతు వాళ్లను తీసుకుని వెళ్లి ఒక మంచి పొలం చూపించాడు. పొలం పెద్దగా ఉంది. వరి, కూరలు, పళ్ల చెట్లు, కొబ్బరకాయలు అన్నీ ఉన్నాయి. వెంటనే భటులు పొలంలోని ధాన్యం పంటకోత మొదలెట్టారు. చూసి హడిలిపోయిన రైతు, ఇక్కడ వద్దు, ఇక్కడ వద్దు, నేను వేరే చోటు చూపిస్తాను అన్నాడు. భటులను మరో పొలంలోకి తీసుకుని వెళ్ళాడు. ఈ పొలం అంత పెద్దగా లేదు, కాని ఇందులోనూ భటుల అవసరానికి తగ్గవి అన్నీ ఉన్నాయి. భటులు కావాల్సినవన్నీ తీసుకుని ఆ రైతుని, ఈ పొలంలోకి ఎందుకు తీసుకుని వచ్చావు అని అడిగారు. రైతు, మీకు ముందు చూపించిన పొలం నాది కాదు, వేరే వారిది. నా మూలంగా వారికి నష్టం రావడం నాకు ఇష్టం లేదు. ఈ పొలం నాది, ఇందులోంచి మీకు ఏదైనా ఇచ్చే హక్కు నాకు ఉంది అని సమాధానం చెప్పాడు. రైతు మంచితనం భటులను ఆకట్టుకుంది. ఈ విషయానికి రాజుగారికి కూడా చెప్పారు. రాజుగారు భటులను ఆదేశించినప్పుడు కొంచెం వివరంగా చెప్పాల్సింది అనుకున్నారు. ఆ రైతుని పిలిపించి అతని మంచితనాన్ని మెచ్చుకుని నష్టపరిహారం చెల్లించి పైన మంచి బహుమానం కూడా ఇచ్చి సత్కరించారు.